Welcome to BN9 news channel. మా లక్ష్యం ప్రజాపక్షం. పార్లమెంట్ ఎన్నికల్లో ఎలాంటి అవాంఛనీయసంఘటనలు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. కొత్తగూడెం సబ్ డివిజన్ డిఎస్పి అబ్దుల్ రెహమాన్ సమస్యాత్మక గ్రామాలను గుర్తించి అవగాహన సదస్సులను ఏర్పాటు చేసే పనిలో పోలీసులు నిమగ్నమయ్యారు. ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నందున మండల వ్యాప్తంగా ఉన్న సమస్యాత్మక గ్రామాలను గుర్తించి ప్రజలకు అవగాహన సదస్సు కార్యక్రమాలు ఏర్పాటు చేసిన జూలూరుపాడు పోలీసులు. అందులో భాగంగానే సమస్యాత్మక గ్రామం పాపకొల్లులో పోలీసులు గ్రామస్తులకు అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి వివిధ రాజకీయ పక్షాల పార్టీ నాయకులు హాజరయ్యారు. కార్యక్రమానికి విచ్చేసిన కొత్తగూడెం డిఎస్పి అబ్దుల్ రెహమాన్ గ్రామస్తులు ఉద్దేశించి మాట్లాడారు. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున ఎన్నికలకు ముందు, ఎన్నికల రోజు, ఎన్నికలు అయ్యేంత వరకు ఎలాంటి గొడవలకు వెళ్లరాదని, అనవసరమైన గొడవలకు వెళ్లి సమస్యలను తెచ్చుకోవద్దని సూచించారు.
ప్రజాస్వామ్యం కొన్ని కాలాల పాటు నిలబడాలి అంటే కొన్ని క్రమాలు, ప్రణాళికలు పక్కా ఉండాలి. ఉండకపోతే ఇప్పుడు ఒక 100 పశువులు ఉన్నాయి, మనం కట్టేస్తేనే ఉంటాయి. జనరల్గా ఆయన డీజే పెట్టుకుంటున్నాను, చట్ట ప్రకారం నేరం అంటే నేరం ఏంటి కాకుండా ఏంటి అనేది మనం ఈ సందర్భంగా విశ్లేషించుకోవాలి. ఏం చేస్తే తప్పు అవుతుంది, ఏం చేయకుండా అంటే తప్పు అవుతుంది. ఈ తప్పు అయితే ఏంటి బాధ్యత? పాపకొల్లు అనే విలేజ్ ఫస్ట్ మన విలేజ్ అనేసి వరకు తీసుకుంటాం. ఈ విలేజే ఒక సమస్యాత్మక క్రిటికల్ విలేజ్. ఆల్రెడీ మా ముందున్నోళ్ళు ఆ ముందున్నోళ్ళు దీన్ని క్రిటికల్ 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 అనుకుంటూ పోతారు. క్రిటికల్ అంటే ఇంగ్లీష్లో క్రిటికల్ అంటే తెలుగులో ఏంది? అత్యంత సమస్యాత్మకమైనటువంటి గ్రామం. అంటే ఏం చేశారు ఇక్కడ అత్యంత సమస్యాత్మక గ్రామంలో? నేరాలేంది దానాలేంది అని ఆలోచించాల్సిన పరిస్థితి మనకు వచ్చింది. అంటే ఎప్పుడో ఎలక్షన్ టైంలో ఎప్పుడో గొడవలు జరిగి కొట్లాట జరిగి దాన్ని అదే విధంగా కంటిన్యూ చేసుకుంటున్నారు. మరి ఇప్పుడు మనం ఎప్పుడు అదే పేరుతో ఉండాలనా? మారాలి కదా, మనం టైం మారుతుంది కదా. ఇప్పుడు ఎలక్షన్ వస్తుంటాయి, ఎలక్షన్ వచ్చిన వాళ్ళు గెలిచిన వాళ్ళు రాజ్యాన్ని ఏర్పాటు చేస్తారు. ఎవరికి ఇష్టమైన వాళ్ళు ఓటేసుకునే హక్కు ప్రజాస్వామ్యం. అదే చెప్తున్నాను, ప్రజాస్వామ్య దేశంలో ఎవరికి నచ్చిన వాళ్ళు ఓటు వేసుకునే హక్కు వాళ్ళకు ఉంది. ఎవరైతే ఎక్కువ మెజార్టీ వస్తారో వాళ్ళు గవర్నమెంట్ ఫామ్ చేస్తారు. మనము గ్రామ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులం ఈ ఎలక్షన్ సందర్భంగా గొడవలు పడి ఇదే అది వైమస్యాన్ని, వర్గ వైమస్యాన్ని. మనం కడపలో ఉన్నవా, అనంతపురంలో ఉన్నవా, చిత్తూరు ఫ్యాక్షన్ విలేజ్లో ఉన్నవా, పాపకులైన ఫ్యాక్షన్ విలేజా? కాదు. అట్లా క్రియేట్ చేసుకున్నారు మీరు.
నాకైతే అనిపించట్లే పాపకొల్లు సమస్యాత్మకమైన గ్రామం అని అనిపించలే. కానీ అనవసరమైనటువంటి స్పర్ధలు, గొడవలు మనసులో పెట్టుకొని దీన్ని ఒకరికొకరు పెంచుకుంటూ పురాతన కాలం నుంచి ఇదే కంటిన్యూ చేసుకుంటూ వచ్చేసి మీ గ్రామానికి ఒక చెడ్డ పేరు తీసుకొచ్చి పెట్టారు మిత్రులారా. అది నాకైతే మంచిగా అనిపించట్లేదు. అది మీరు మార్చుకోవాలి సార్. మా గ్రామం అనేది చాలా పవిత్రమైన గ్రామం. ఇక్కడ శివాలయం ఉన్నది, పెద్ద శివాలయం ఉన్నది, మంచి దేవాలయం ఉన్నాయి. ఇంకా మన ఏ దేవాలయం ఇంకోటి మన కట్టమైసమ్మ తల్లి దేవాలయం ఉంది. మేమందరం మంచి భక్తులము. అలాంటి గొడవలు లేకుండా ప్రశాంతంగా బ్రతుకుతాం. మాకెందుకు సార్ గొడవలు? వాళ్ళ నష్టమే వాడు పట్టించుకుంటారు. ఇప్పుడు ఒక ఇంట్లో నలుగురు ఉంటారు అన్నదమ్ములు, ఒకరికి ఒక ఇష్టం, ఒకరికి ఇష్టం, ఒకరికి ఇష్టం, ఒకరికి ఇష్టం.